తిర్మిజీ 2516. ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు అన్హు వారితో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఓ అబ్బాయి, నీవు అల్లాను జాగ్రత్తగా చూసుకో, అల్లా నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు అని చెప్పారు. ఈ హదీసుకు ఇమాం ఇబ్నే రజబ్ రహమతుల్లాహి గారు జామిఉల్ ఉలుమ్ వల్ హుకుమ్ 1/186లో ఈ హదీసును చాలా సుదీర్ఘంగా వివరించారు. ఆయన ఏం చెప్పారనంటే, ఎప్పుడైతే నీకు యవ్వనంలో ఉంటావో, ఎప్పుడైతే నువ్వు యవ్వనంలో ఉంటావో, ఎప్పుడైతే నీకు ఆరోగ్యం బాగుంటుందో, ఎప్పుడైతే నీలో పుష్టిగా బలం ఉంటుందో, అప్పుడు నువ్వు అల్లా ఆరాధనలో గడిపావంటే, అల్లా చెప్పినట్లు నువ్వు విన్నావంటే, అల్లాకు విధేయత నువ్వు చూపావంటే గనక రేపు నువ్వు ముసలివాడు అయిపోయిన తర్వాత అల్లా సుబ్హానహు వ తఆలా నీకు శక్తిని ప్రసాదిస్తాడు, ఒకరి మీద ఆధారపడకుండా చేస్తాడు, నీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు, నీ కంటి చూపును బాగు చేస్తాడు, నీ వినికిడిని బాగు చేస్తాడు, నీకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. నువ్వు గనక యవ్వనంలో అల్లాను పట్టించుకోలేదనుకో, నువ్వు ముసలోడైన తర్వాత అల్లా నిన్ను పట్టించుకోడు. కాబట్టి నువ్వు యవ్వనంలో ఉన్నప్పుడు అల్లాను పట్టించుకో, అల్లాకు నువ్వు ఏ కార్యాలు నిర్వర్తించాలో ఆ కార్యాలన్నీ నిర్వర్తించు. నీవు ముసలోడైపోయిన తర్వాత నిన్ను బాగా చూసుకునే బాధ్యత అల్లాది అని చెప్పారు ఆయన. అలాగే సలఫుల్లోని ఒక పండితులు, చాలా వృద్ధుడు, ఇంటి నుండి బయటకు వచ్చి నీలుగుతూ హుషారుగా ఆయన బయటకు వచ్చాడు ఒక ఉదయం పూట. అడిగే వాళ్ళు అడిగారు, ఇంత ముసలితనంలో కూడా మీరు ఎలా ఇంత యాక్టివ్గా ఉండగలుగుతున్నారనంటే, నా యవ్వనమంతా నేను అల్లా కోసం ఖర్చు పెట్టాను అన్నారు ఆయన. అందుకు అల్లా తాలా నాకు ఇంత పుష్టిగా ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. మరొక వృత్తాంతాన్ని తెలిపారు. అదేమిటంటే, ఒక వృద్ధుడు దారిలో ఉన్నాడు, అడుక్కుంటూ ఉన్నాడు, పైసలు అడుక్కుంటూ ఉన్నాడు. ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, ఇవ్వని వాళ్ళు చీదరిస్తున్నారు, తిడుతున్నారు, అతన్ని దారికి అడ్డంగా ఉన్నాడని అసహించుకుంటున్నారు. సలఫుల్లో ఒక పండితులు అన్నారు, ఈ వ్యక్తి తన యవ్వనాన్నంత ప్రాపంచిక సుఖ భోగాల కోసం ఖర్చు పెట్టాడు, అల్లాను మర్చిపోయాడు. ఇప్పుడు అల్లా ఇతను ముసలితనంలో అల్లా ఇతను మర్చిపోయాడు. కావున సోదరులారా, యవ్వనం విలువైనది, ఆరోగ్యం ఉన్న స్థితి చాలా విలువైనది. అప్పుడు నమాజుకు రాకుండా, అప్పుడు మసీదుకు రాకుండా, ముసలోడైపోయిన తర్వాత, ఆరోగ్యం కృషించిపోయిన తర్వాత నీకు మసీదు గుర్తొచ్చింది, నమాజు గుర్తొచ్చింది, కానీ అప్పుడు సరిగా చేయలేకపోతున్నా.